షబాష్ నిమ్మల అంటూ అభినందించిన మంత్రి నారా లోకేష్ దాదాపుగా అరవై నాలుగు గంటలుగా నిద్రహారాలు మాని వర్షం వచ్చినా వరద వచ్చినా లెక్క చేయకుండా దగ్గరుండి మంత్రి నిమ్మల చేయిస్తున్న బుడమేరు గంటల పూటిక పనులను మంత్రి నారా లోకేష్ పరిశీలించారు ఈ సందర్భంగా లోకేష్ రామానాయుడు పనితీరును మెచ్చుకుంటూ షబాష్ అంటూ ప్రశంసించారు నిన్నటికే రెండు గండ్లు పూడిక జరగగా నేడు మూడో గండి పూడిక జరగడం పట్ల ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు పనులు జరిగిన తీరును లోకేష్ కు నిమ్మల వివరించారు నమస్తే సార్ అరవై నాలుగు గంటలైందని పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి వేసాకప్పుడు తెచ్చి అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసినట్టు అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండి మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకుంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా కొంచెం లీక్ అంటే ఇప్పుడు అంటే అంటే మూడు నాలుగు నెలబడిపోయినాయి అనుకోండి ఇది ఇక్కడ పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేస్తుంది ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెంట్టుకుంటాం వన్ అవర్ మనం గట్టిగా నుంచి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాయండి మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి లేదా సైడ్ ఎనిమిది ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుంది అండి అది వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది అందుకని మీకు రాళ్ళ మీద ఈ థర్డ్ సిపిఐ మీకు ఇంకా లక్కీగా ఇక్కడ వేసేప్పుడు మనకి ఇది కొంచెం కవర్ అవుతుంది నిన్న రెండు తగ్గిన తర్వాత ఈవేళ గంట వన్ ఫీట్ తగ్గిందన్నారు చాలా ఏరియాస్ లో అలా మీరు బ్రీచ్ ఇది మీద అయిపోతే బ్రిడ్జ్ పది గంటలు పడుతున్నా నీరు తగ్గేదానికి